Welcome to na style recipes Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు. మా నాన్న చేతితో చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ఇవి 2 ఉల్లిపాయలు మీడియం సైజువి కట్ చేసుకున్నవి. ఉల్లిపాయలు ఇలా వేగాలి. ఆ లోపల మనం చేపల ఫ్రై చూద్దాం. ఈ చేపలు మా అక్క పంపించింది, ఉప్పు కారం పసుపు కలిపేసి. అదే దాన్ని ఇప్పుడు మా నాన్న కర్రీ చేస్తున్నాడు. దాంట్లో 1 స్పూన్ కారం యాడ్ చేశాడు. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి, చూసేసుకోండి. మళ్ళీ చేపల పులుసు ఉప్పు అయిపోతుంది. ఇవి బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలిపేయాలి. ఇలా ముక్కకి కారం ఉప్పు సరిగ్గా పడతాయి ఇలా కలిపి పెట్టేస్తే. ఇవన్నీ బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలానే ఉంచాలి వీటికి. తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్, 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నారు. ఇందాక ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఆనియన్ పేస్ట్ రెడీ చేయడానికి ఆనియన్ ఇలా పేస్ట్ చేసి పెట్టేసు. ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న గిన్నెలోనే కొంచెం ఆయిల్, ఒక 4 స్పూన్ల ఆయిల్. ఇందాక ఆనియన్ పేస్ట్ చేసి పెట్టాం కదా, ఆ ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను దీంట్లో. ఇది బాగా మిక్స్ చేయాలి. ఈ ఆనియన్ కొంచెం బాగా ఫ్రై అయినాక దీంట్లో పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఎందుకు వేస్తున్నామంటే చేపల పులుసు ఈ టైంలోనే మనం ఉప్పు కారం పసుపు వేసుకుంటే కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. కారం అండి 1.5 స్పూన్ కారం. కారం అనేది ఎక్కువనే ఉండాలి కదా. ఇది కారం ఈ టైంలో వేస్తే చేపల పులుసు కలర్ అనేది బాగా వస్తుంది. అందుకే ఈ టైంలోనే వేసాడు. ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడు కారం యాడ్ చేశారు. కారం ఏమీ మాడిపోదు, కలర్ చాలా బాగా వస్తుంది ఇలా ఫ్రై చేస్తే. ఎట్లాంటి మసాలాలు అనేది లేదండి చేపల కూరలో, చాలా ఈజీ ప్రాసెస్. ఇది 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. దీంట్లో చింతపండు గుజ్జండి. చింతపండు గుజ్జు అనేది ఇంత చిక్కగానే ఉండాలి, నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు. నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగోదు. చూసారా, మీకు కనిపిస్తుంది ఏది ఎంత తిక్కుగా ఉందో అనేది. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి నానపెట్టి దాని రసం ఇది. ఇది బాగా మిక్స్ చేయాలి. దీంట్లో ఇంకా వాటర్ యాడ్ చేయాలి, అది కొంచెం సేపు అయినాక యాడ్ చేద్దాం. కలర్ చూసారా ఎలా ఉందో. దీంట్లో ఏం కలర్ యాడ్ చేయలేదు. ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్ పేస్ట్ వాటర్ దీంట్లో యాడ్ చేస్తున్నాను కొంచెం. ఇప్పుడు చేప ముక్కలు యాడ్ చేసేద్దాము. దీంట్లో మనం ఏం మసాలాలు ఇంకా యాడ్ చేయము, అయిపోయింది. కారం ఉప్పు పసుపు యాడ్ చేసాం అంతే. కారం అనేది మనం ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడు యాడ్ చేసాం. ఇలా ముక్కలన్నీ యాడ్ చేసాము. ఇవి ఉడకాలి కొంచెం.
కొంచెం వాటర్ యాడ్ చేసాము, ఒక పావు గ్లాసు. ముక్కని ఎప్పుడు తిప్పకూడదు, ఇలా కలపాలి. గిన్నెతోనే ఇలా కలపాలి. గెరిటితో తిప్పేస్తే ముక్క అనేది ఇరిగిపోతుంది. ఇది నేను మా నాన్న వాళ్ళ హోటల్లో చేస్తున్నాను కర్రీ, అందుకే ఇలా ఉంది. కొంచెం ఉడికింది కదా, దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేస్తున్నాము. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మెంతులు, ధనియాలు, జీలకర్ర పౌడరు 1.5 స్పూన్ వేసాము. మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది ఇదే అండి చేపల కూరకి. ధనియాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ చేసినవి ఇవి. మెంతుల పౌడర్ అయితే కంపల్సరీ పడాలండి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేయాలి. గెరిటతో తిప్పకూడదు, ఇలానే కలపాలి చేపల కూర. లేదు అంటే ముక్క అనేది ఇరిగిపోతుంది, బాగోదు. చూసారా కలర్ ఎలా ఉందో. మళ్ళీ ఒకసారి ఇలా మళ్ళీ కలపాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదు అంటే ఆనియన్ పేస్ట్ కదా కింద అడుగంటుతుంది, ఈజీగానే మాడిపోతుంది కూర అనేది. 5 సెకండ్స్కి ఇలా కూర అనేది కలుపుతూనే ఉండాలి. చూసారా ముక్క కూడా ఉడికిపోయింది. షుగరు మనము చింతపండు యాడ్ చేసాం కదా, చింతపండు ఇవన్నీ బ్యాలెన్స్ చేయడానికి, అన్నీ టేస్ట్ అనేది అన్నీ బ్యాలెన్స్ చేయడానికి కొంచెం షుగర్ యాడ్ చేసాము. 2 చిటికెల షుగర్ అయితే సరిపోతుంది. చూసారా ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. గ్రేవీ కూడా తిక్కుగా వచ్చింది. దీంట్లో ఎట్లాంటి మసాలాలు అనేది లేదు, ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడరే దీన్ని. కర్రీ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. ముక్క అనేది ఉడికిందో లేదో మనకు ఎలా తెలవాలి అంటే, మనం వేసిన చేప ఇలా పైకి ఉబ్బినట్టుంది కదా, ఇలా ఉబ్బినట్టు ఉంటే ముక్క అనేది ఉడికిపోయినట్టే మనకి. Thank you.